హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆస్ఫూర్తితోనే ఇప్పుడు డాక్టర్ మైలవరం చంద్రశేఖర్ విరచిత అంశంగా కృత్రిమ మేధతో రాత మాట అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మన కానమోకు కథావచన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. కృత్రిమ మేధతో రాత మాట, ఇక వినండి. రాత మాట ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో కొత్తగా. కృత్రిమ మేధ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నేడు అన్ని రంగాల్లో విప్లవాత్మక మార్పులు తెస్తుంది. పనిలో వేగాన్ని, ఖచ్చితత్వాన్ని పెంచుతుంది. సృజనాత్మకంగా ఆలోచించే వారికి ఈ ఆధునిక సాంకేతికత ఎంతగానో సాయపడుతుంది. ముఖ్యంగా రచయితలు, వక్తలు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అప్లికేషన్స్ను ఉపయోగిస్తూ తమ నైపుణ్యాలను మెరుగుపరుచుకోవచ్చు. అదేలాగంటే స్పష్టంగా మాట్లాడటం, విషయాన్ని వేగంగా అర్థం చేసుకోవటం, ఒక పరిశోధనను త్వరగా చదివి సారాన్ని ఆకళింపు చేసుకోవటం, చక్కగా రాయటం, ఇలాంటివన్నీ వ్యక్తి ఉన్నతిలో కీలకంగా నిలుస్తాయి. వాటన్నింటి విషయంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఒక మెంటారుగా, మార్గదర్శకుడిగా సహాయపడుతుంది. ఏ రచనైనా స్పష్టంగా ఉండాలి. ఎలాంటి సందిగ్ధతలకు అది తావివ్వకూడదు. అందుకే రచయితలు తమ రచనను చాలాసార్లు సవరిస్తుంటారు. ఈ ప్రక్రియను ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సులభతరం, వేగవంతం చేస్తుంది. వాక్య నిర్మాణం, వ్యాకరణ దోషాల పరిహరణ, అర్థవంతమైన అభివ్యక్తి తదితరాల విషయంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కీలకమైన సూచనలు ఇస్తుంది. రాతలో సరైన శైలి స్పష్టతకు సహకరిస్తుంది. తద్వారా భావ ప్రకటనను మెరుగుపరుస్తుంది. పాఠకులకు అర్థమయ్యేలా వాక్య నిర్మాణాన్ని సరళతరం చేయడంలో సహాయపడుతుంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో రచన మెరుగవుతుంది, భావాలు స్పష్టంగా ఉంటాయి. తద్వారా ఒక రచనను ఎక్కువ మంది ఆసక్తిగా చదవడానికి అవకాశం ఉంటుంది.
వేదిక ఎక్కి పది మంది ముందు తడుముకోకుండా ధైర్యంగా మాట్లాడగలగటం గొప్ప కళ. ఎవరైనా మంచి వక్త కావాలంటే మాటలు స్పష్టంగా ఉండాలి. వాటిలో ఆత్మవిశ్వాసం ఉట్టిపడాలి. మాట్లాడుతున్న అంశంపై లోతైన అవగాహన ఉండాలి. వక్తలు తమ ప్రసంగ నైపుణ్యాలకు పదును పెట్టుకునేందుకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టూల్స్ సహాయపడతాయి. ప్రసంగాన్ని ముందుగా ప్రాక్టీస్ చేసేందుకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తోడ్పడుతుంది. ఉచ్చారణ, ధ్వని వాటి స్థాయిలపై సూచనలు ఇస్తుంది. మాట స్పష్టత గురించి తెలియజేస్తుంది. ప్రేక్షకుల అభిరుచులను అనుసరించి ప్రసంగం తీరును మార్చుకోవడానికి అక్కరకొస్తుంది. వక్తలకు వారిపై వారికి నమ్మకం పెంచుతూ ప్రభావవంతమైన కమ్యూనికేషన్ సామర్థ్యాన్ని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అందిస్తుంది. వ్యాపార చర్చలు, ముఖాముఖుల్లో సమర్థంగా మాట్లాడటానికి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను వినియోగించుకోవచ్చు. నేటి ఉరుకులు పరుగుల జీవితంలో సుదీర్ఘ పరిశోధన పత్రాలు, ప్రభుత్వ ఉత్తర్వులు, న్యాయ సంబంధ అంశాలను చదివి అర్థం చేసుకోవటం అంత తేలిక కాదు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఈ పనిని వేగవంతం చేస్తుంది. ఆయా విషయాలను త్వరగా చదివి సారం గ్రహించడానికి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సహాయపడుతుంది. ముఖ్యమైన విషయాలను వెంటనే అందించి సమయాన్ని ఆదా చేస్తుంది. న్యాయ సాంకేతిక పత్రాలు, గణిత కంటెంటు సులభంగా అర్థమయ్యేలా తోడ్పడుతుంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సాయంతో కొన్ని అంశాలను తక్కువ సమయంలో అర్థం చేసుకోవచ్చు. మరికొన్ని విషయాలను లోతుగా అధ్యయనం చేయవచ్చు. పైగా ఒకే అంశంపై భిన్న అభిప్రాయాలను చదవడం ద్వారా ముఖాముఖులుగా సమావేశాలకు బాగా సిద్ధం కావచ్చు. కేవలం చదవటం ద్వారానే కాకుండా పాడ్కాస్ట్లు, ఆడియో బుక్కులను వింటూ కూడా చాలామంది ఇటీవల విజ్ఞానం ఆర్జిస్తున్నారు. ఎక్కువ నిడివితో ఉండే వాటిని వినాలంటే చాలా సమయం వెచ్చించాల్సి ఉంటుంది. ఆ అవకాశం లేని వారికి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఎంతగానో అక్కరకొస్తుంది. పాడ్కాస్ట్, ఆడియో బుక్కుల్లో అవసరం లేని భాగాలను ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సరి పరిహరిస్తుంది. ముఖ్యమైన విషయాలను వినేలా సహకరిస్తుంది. మరీ ముఖ్యంగా కంటెంట్ను అది విభాగాల వారీగా విభజిస్తుంది. కోరుకున్న విషయాన్ని క్షణాల్లో తెచ్చిపెడుతుంది. పాడ్కాస్ట్ల ప్రధాన అంశాలను ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తెలియచెప్పటం వల్ల దాన్ని వినాలా వద్దా అన్నది నిర్ణయించుకోవచ్చు. వాయిస్ కంటెంట్ను కృత్రిమ మేధ రాత రూపంలో అందిస్తుంది. దాన్ని సులభంగా రెఫరెన్స్ చేసుకునేలా చేస్తుంది. ఆర్టిఫిషియల్ ఎంత శక్తివంతమైనదైనా మానవ సృజనాత్మకతకు మాత్రం అది ప్రత్యామ్నాయం కాలేదు అన్నది సత్యం. అది కేవలం ఒక సహాయక సాధనం మాత్రమే. కొత్త ఆలోచనలకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తోడ్పడుతుంది, కానీ విస్తృత భావనాశక్తి మనిషికే ఉంటుంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను సరైన రీతిలో ఉపయోగించుకుంటే సృజనాత్మక వ్యక్తులు తమ పనిని వేగంగా, సమర్థంగా, అధిక నాణ్యతతో చేయగలరు. మనిషి అభివృద్ధికి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తోడుగా ఉంటే అసాధారణమైన ఫలితాలు ఇస్తుంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని సరైన విధంగా ఉపయోగించుకోవటం ద్వారా మన కమ్యూనికేషన్ పరిజ్ఞానాన్ని పెంచుకోవచ్చు, వ్యక్తిగత అభివృద్ధికి బాటలు వేసుకోవచ్చు అంటూ డాక్టర్ మైలవరం చంద్రశేఖర్ వీరు శాస్త్ర సాంకేతిక విషయ విశ్లేషకులుగా అందించిన ఈ అంశం కృత్రిమ మేధతో రాత మాట అనేటువంటి దాన్ని, ఆ విషయాన్ని మన కానమోకు కథ వచ్చిన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.